హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాగేష్.
నా పేరు శ్రీనివాస్.
నా పేరు సత్యనారాయణమూర్తి.
మేము గత కొంతకాలంగా వాట్సాప్ గ్రూప్లో ఉన్నాం. మాది రంపచోడవరం ఏరియాలో. చిన్నప్పుడు ఇక్కడ మేము స్కూల్లో చదివేవాళ్ళం. దాదాపు ఒక సెవెంటీ మెంబర్స్ ఉన్నాం. మేమందరం గత కొంతకాలంగా వాట్సాప్ గ్రూప్లో రెగ్యులర్గా కంటిన్యూ అవుతున్నాం. మేమందరం కలిసి కొత్తగా మీడియాలోకి రావాలని చెప్పేసి మనం ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. దాని పేరు Indradhanussu Studios అని ఒక పేరు పెట్టాం. ఇంద్రధనుస్సు అంటే ప్రకృతి మనకిచ్చిన అందమైన దృశ్యం అన్నమాట. అంటే దాన్ని బట్టి మేము ప్రకృతిలో ఉండే అందమైన లొకేషన్స్ చూపిద్దామని ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. మీరు ఎంతోమందిని ఈ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు చాలామందిని ఆదరించారు.
ఆదరించారు.
మమ్మల్ని కూడా ఆదరిస్తారని మేము కోరుకుంటున్నాం. నువ్వేమైనా చెప్తావా?
మొదటగా మనం మనకి బేస్ అయిన రంపచోడవరం ఎందుకు ఎంచుకున్నాం అంటే, మేము అందరూ చిన్నప్పుడు ఇక్కడే చదువుకుని ఉన్నాం కాబట్టి, మొదటగా మా మిత్రులు ఎక్కువ మంది రంపచోడవరంలో ఉన్నారు కాబట్టి రంపచోడవరంలో అందుబాటులో ఉన్న శ్రీ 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 భ్రమరాంబిక మల్లికార్జున స్వామి రంపలో వేంచేస్తున్న భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి వీడియోని మొదటగా రిలీజ్ చేయాలని పెద్ద మనసుతో ఆదరిస్తారని మనస్ఫూర్తిగా మా చిన్ననాటి స్నేహితులు అందరి తరపున మరీ మరీ
ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ టెంపుల్ రంప రాజమండ్రి నుంచి
వేడుకుంటున్నామండి.
అరవై కిలోమీటర్ అరవై కిలోమీటర్
రంపచోడవరానికి యాభై ఆరు కిలోమీటర్లు, కాకినాడ నుంచి అయితే తొంభై కిలోమీటర్లు ఉంటుంది. ఈ రంప దేవిపట్నం సెంటర్కి వచ్చిన తర్వాత రైట్ సైడ్కి ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే రంప అనే ఊరు తగులుతుంది. ఆ రంప ఎంట్రన్స్లోని కొద్దిగా ముందుకు వెళ్తే అక్కడ ఈ గుడి పన్నెండవ శతాబ్దంలో చోళులు కట్టిన ఈ పురాతన శివాలయం ఉంది.
చోళరాజులు.
ఆ శివాలయం పేరు శ్రీ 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 భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం. ఇది స్వయంభూగా వెలిసిన ఒక శివాలయం.
హాయ్ ఫ్రెండ్స్, మనం రంపచోడవరం దగ్గరలో రంప గ్రామంలో వేంచేస్తున్న శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి అతి పురాతన పన్నెండవ శతాబ్దం కాలం నాటి అతి పురాతన ఆలయం ఇప్పుడు చూపిస్తాను రండి ఫ్రెండ్స్.
ఇది ఒకప్పుడు తూర్పుగోదావరి జిల్లాలోని పురాతన ఆలయం. ఇప్పుడు ఇది అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంది. ఇది ఇది రంపచోడవరం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పురాతనమైన రంప గ్రామంలో ఈ గుడి వెలిసింది. చూసారు కదా ఈ గుడి. ఇది పది సంవత్సరాల పూర్వం ఇది శిథిలావస్థలో ఉండేది. ఇక్కడ గ్రామస్తులు, ఆ రంపచోడవరం ఏరియాలో ఉన్న ప్రజలు సహాయంతో దీనిపైన షెడ్ అది వేసి ఈ పాతకాలం నాటి ఈ రాళ్ళని ఇలాగే ఉండిచ్చి పైన కొద్దిగా కాప ఈ గుడిని కాపాడటానికి షెడ్ అది తయారు చేశారు.
రెండు మెయిన్ శివ శివుడిది గర్భగుడి చూద్దాం. ఇది ఆ పన్నెండవ శతాబ్దంలో చోళులు ఏర్పాటు చేసిన శివలింగం ఇది. ఈ గుడి కొండ దిగువ భాగంలో ఉంది. ఇది చూసారు కదా, ఇది పాత కాలం నాటి రాయి మీద రాయి పేర్చుకుంటూ అసలు ఎక్కడా కూడా సిమెంట్ వాడని ఒక కట్టడం ఇది. ఇది పన్నెండవ శతాబ్దంలో ఆ చోళులు నిర్మించిన గుడి ఇది.
ప- పై- పైకి షెడ్ రేకుల షెడ్డులా ఆనుతుంది, కానీ లోపలికి వస్తే అంత అద్భుతం ఇంకా ఎక్కడా ఉండదండి. ఇంత ఇలాంటి గొప్ప ఆలయం. ఇక్కడ నాగేంద్రుడు అప్పుడప్పుడు శివలింగానికి ఇత్తడి నాగాభరణంలాగా చుట్టుకుని మనకి దర్శనం ఇస్తూ ఉంటాడు. ఇంచుమించు నాలుగు రోజులకు మాటైనా దర్శనం ఇస్తాడు. నాకు నిత్యం కనిపిస్తుంది నల్లత్రాచు. ఇక్కడ కార్తీక మాసంలోనూ మహర్నాస రుద్రాభిషేకాలు, ఏకాదశి రుద్రాభిషేకాలు, సహస్రాభి రుద్రాభిషేకాలు, లక్షపత్రి పూజలు చాలా గొప్పగా జరుగుతాయండి. ఇక్కడ శివరాత్రికి చాలా అద్భుతంగా జరుగుతుంది. మా ఉత్సవ విగ్రహాలు రంపచోడవరం పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. అవి శివరాత్రి రేపు అనగాను బ్యాండ్ మేళంతో ఊరేగిస్తూ తీసుకొస్తారు.
ప్రస్తుతం ఈ గుడి నిత్య పూజలు అందుకుంటున్నాయి. ప్రతి సోమవారం రంపచోడవరం నుంచి రంప నుంచి భక్తులు వస్తున్నారు. చుట్టుపక్కల నుంచి కూడా చాలా జనాలు ఈ గుడిని దర్శించుకుంటున్నారు.
ఇక్కడ కింద ఆలయంలో నాగపలక ఉంది. ఈ నాగపలకకి పిల్లలు లేని వాళ్ళు అర్చన చేస్తే పిల్లలు పుడతారు. పెళ్లి కాని వాళ్ళు అర్చన చేసుకుంటే పెళ్ పెళ్ళి అవుతుంది. ఇక్కడ గ్రహస్థితి ఏమి బాగోని వాళ్ళు చేసుకుంటే గ్రహస్థితి బాగుంటుంది. ఈ నాగేంద్రుడు ఈ నాగేంద్రుడి దర్శనానికి వాస్తు దోషాలు, గ్రహ దోషాలు, మానసిక దోషాలు కూడా పరిహారం అయిపోతాయని మా నాన్నగారు చెప్పారండి. మాకు ఇది గుడి వంశపారంపర్యంగా వస్తుంది. ఇదివరకు ఇది తూర్పు గోదావరి జిల్లా అండి. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారి జిల్లా అయిపోయింది. అల్లూరి సీతారామరాజు గారి జిల్లాలో రంపచోడవరం మండలం ఉంది. రంపచోడవరం మండలానికి మూడు కిలోమీటర్ల దూరంలో రంపనే గ్రామం ఉంది. ఈ గ్రామంలోనూ పన్నెండో శతాబ్దంలో వెలసిన మల్లికార్జున స్వామి ఆలయం ఉంది. ఈ మల్లికార్జున స్వామి ఆలయం చాలా గొప్పది. ఇక్కడ ఇతరితర వాళ్ళందరూ వచ్చి రోజు ఇక్కడ అర్చన చేస్తూనే ఉంటారు. ఇక్కడ పరమాత్ముడు ఇక్కడ గుడి ఆలయము ఎలా ఉంటుందంటే రాయి మీద రాయి పెట్టి పేర్చినట్టుగానే ఉంటుంది. ఇక్కడ మట్టి కానీ ఇసుక కానీ సిమెంట్ కానీ ఏది పెట్టి ఉండదు. అంత అద్భుతంగా కనిపిస్తుంది మనకి గుడి.
ఏమంటే ఇప్పుడంటే కాదు, లోపల వాటర్ బాటిల్ వచ్చింది. గతంలో ఏం చేసేవాళ్ళు, కాలువలో నీళ్ళు తాగేవాళ్ళు. ఇప్పుడు అన్ని వాటర్ బాల్ వాటర్ బాటిల్ వచ్చాక లేదు, కొంచెం జబ్బులు వచ్చేసి మోకాలు పెట్టేసి కొంచెం కూడా ఎక్కలేకపోతున్నాం.
పైన ఆలయం ఉందండి, ఒక కిలోమీటర్ దూరం పెడితేను అక్కడ జలపాతం ఉంది. అక్కడికి తీసుకెళ్లి ఆ జలపాతంలో స్నానం చేయించి అక్కడ అభిషేకం చేసి తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. భక్తుల దర్శనార్థం మహాశివరాత్రి రోజు సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాయి. సాయంత్రము ఈ ఉత్సవ విగ్రహాలకి రెండు గుళ్ళకి మయంగాను పెద్ద కళ్యాణ మండపం కట్టి కళ్యాణం అవుతుంది. ఇక్కడ పార్వతీ కళ్యాణం అయిపోతూ అవుతుంది. పార్వతీ కళ్యాణం అయిపోయాక రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ అభిషేకం జరుగుతుంది. మాకు చితాభస్మం కాశీ నుంచి వస్తుంది, లేప నేపాల్ నుంచి రుద్రాక్షలు వస్తాయి. ఇక్కడ చాలా గొప్పగా జరుగుతుందండి. మా చోడవరం భక్తులు వేల మీద వస్తారండి ఆ అభిషేకానికి.
ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ఇప్పుడు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు ఇచ్చే ఆ లైక్లు కానీ షేర్లు కానీ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నెక్స్ట్ వీడియోస్ చేయడానికి కూడా మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మేము మొదటగా ఈ ఈ Indradhanussu Studios ద్వారా ఎంటర్ అవుతున్నాం కాబట్టి మీ ఆశీస్సులు మాకు ఉండాలని మేము కోరుకుంటున్నాము. మంచి మంచి కంటెంట్స్ ఇవ్వడం ద్వారా మీరు ఇచ్చే ఈ కామెంట్స్ ద్వారా, సబ్స్క్రైబ్స్ ద్వారా మాకు మంచి మంచి వీడియోస్ చేయడానికి మీరు ప్రోత్సహించినట్టుగా మేము అనుకుంటాం. పూర్తిగా వీడియోని చూడండి,
లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నెక్స్ట్ వచ్చే వీడియో మీకు ఆటోమేటిక్గా ఎంటర్ అవుతుంది. కాబట్టి మీరందరూ మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీ Indradhanussu Studio తరఫున చిన్ననాటి స్నేహితులు.
Thank you.
Thank you friends.